మిత్రులారా, డిఎస్సి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఇంతకుముందే విద్యాశాఖ డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి one is to one list అనేటువంటిది విద్యాశాఖ ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ వన్ is to one select చేసినటువంటి ఆ యొక్క లిస్టును ఇప్పుడు డిఓలు అంటే డిస్టిక్ కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఓలు వాళ్ళ యొక్క వెబ్సైట్లో అంటే ఏ డిస్టిక్కి సంబంధించిన ఆ డిస్టిక్ ముప్పై మూడు డిస్టిక్ల డిఓలు వాళ్ళ యొక్క వెబ్సైట్లో దానికి పొందుపరచడానికి వారికి పంపించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఏ డిస్టిక్కి సంబంధించినటువంటి ఆ డిస్టిక్ సెలెక్ట్ అయినటువంటి ఎస్జిటి లేకుంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే వాళ్ళు అప్లోడ్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. వీలైతే ఈరోజు రాత్రి వరకు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అది అప్లోడింగ్ తొందర అయిపోతే మనకు లిస్ట్ అనేటువంటిది రావచ్చు. అదే రకంగా ఒకవేళ ఈరోజు రాకుండా రేపైతే పక్కా వస్తుంది ఇంకా. కాబట్టి వన్ is to వన్కు సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది ఇంతకుముందే విద్యాశాఖ దానికి సంబంధించినటువంటిది యాక్సెప్ట్ చేయడము, అదే రకంగా డిఓలకు సంబంధించినటువంటి కొన్ని ఆదేశాలు ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి వన్ is to వన్కు సంబంధించినటువంటి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏ క్షణంలోనైనా మనకైతే వన్ is to one list అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. అది విడుదలైనప్పుడు తప్పకుండా మీకు దాంట్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఈరోజు మరొక చిన్న విషయం కూడా వచ్చింది. ఏంటంటే కొండ సురేఖ మేడం గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదకొండు వేలతోటి పదకొండు వేలతోటి మరొక డిఎస్సి అనేటువంటిది ఉంటుందని ఈరోజు నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేటలో వారి పర్యటన ఉండే దాంట్లో చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి పదకొండు వేలకు సంబంధించినటువంటి డిఎస్సి అనేటువంటిది ప్రభుత్వం మళ్ళీ వేయడానికి సిద్ధంగా ఉందనేటువంటిది విషయం వారు స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే మనకు డిమాండ్ చేయాల్సిందే. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎస్జిటిలో అయితే అధికంగా పోస్టులు ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు తక్కువ పోస్టులు ఉన్నా కానీ మోడల్ స్కూల్ కావచ్చు, మళ్ళీ గురుకులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా డిఎస్సిలో కొన్ని పోస్టులు అంటే మనం ప్రిపేర్ అయితే దేంట్లో ఒక దాంట్లో అయితే ఉద్యోగం పొందడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పుడైనా సరే మీరు Sreenu English Clubని ఫాలో అయితే తప్పకుండా ఏ సోది లేకుండా డైరెక్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వన్ is to one list అనేటువంటిది వచ్చిన తర్వాత ఇంకా ఎల్లుండి మనకు సీఎం గారితో ప్రోగ్రామ్ అనేటువంటిది ఉంటుంది. అది మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే పోస్టింగ్ అయితే తర్వాత ఇవ్వచ్చండి. పోస్టింగ్ అయితే మనము గౌడ్ స్కూల్కు సెలెక్ట్ అయ్యామా లేకుంటే గౌడ్ స్కూల్కి సెలెక్ట్ అయ్యామా లేకుంటే మనం లోకల్ బాడీకి సెలెక్ట్ అవుతామా అనేటువంటిది కూడా క్లియర్గా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి అయితే మనం చూద్దాము. ఒకవేళ ఇవ్వకుంటే మాత్రం మనకు జాయినింగ్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడైతే క్లియర్ కట్గా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వన్ is to వన్కి సంబంధించినటువంటి లిస్ట్ వచ్చినప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పటికైతే మీకు అప్డేట్ అందిస్తూ ఉన్నాను. Thanks for watching. All the best. If you want to more updates please subscribe our channel Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See you.